బుల్లితెర నటి Keerthibhat గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. ఈమె పలు సీరియల్స్ లో హీరోయిన్ గా నటించి ఎంతో మంది అభిమానుల్ని సంపాదించుకుంది. ఆ తర్వాత బిగ్ బాస్ షోలో పాల్గొని తన ఆట తీరుతో తెలుగు ప్రేక్షకులకు మరింత దగ్గరైంది. కన్నడ అమ్మాయి అయిన కీర్తి రెండు వేల పంతొమ్మిదిలో మనసిచ్చి చూడు సీరియల్ తో తెలుగులోకి ఎంట్రీ ఇచ్చింది. కార్తీక దీపం సీరియల్లోనూ నటించింది. ఆ తర్వాత బిగ్ బాస్ షోలో పాల్గొని తన ఆట తీరుతో ఎంతో మంది అభిమానుల్ని మెప్పించింది. ప్రస్తుతం మధురా నగర్ లో సీరియల్ చేస్తుంది. అయితే రెండు వేల పదిహేడులో కీర్తి ప్రయాణిస్తున్న కారు ప్రమాదానికి గురైంది. ఆ యాక్సిడెంట్ లో తన తల్లిదండ్రులను, అన్న వదినలను కోల్పోయింది. అయితే అదృష్టం బాగుండి కీర్తి ప్రాణాలతో బయటపడింది. కానీ కొన్నాళ్ల పాటు కోమాలో ఉండి వచ్చింది. అప్పుడే దారుణమైన సంఘటనలు జరిగాయని కీర్తి చెప్పుకొచ్చింది. ఫ్యామిలీకి యాక్సిడెంట్ అయిన తర్వాత తనను మంగళూరు తీసుకెళ్లారని, అక్కడే ముప్పై ఐదు రోజులు ఉండాల్సి వచ్చిందని, కానీ అక్కడ చేదు అనుభవాలను ఎదుర్కొన్నానని తెలిపింది. తనను ఎక్కడెక్కడో టచ్ చేసేవారని, స్పర్శ లేకపోవడం వల్ల నెట్టేయటానికి కూడా బలం ఉండేది కాదని చెప్పుకొచ్చింది. కోలుకున్న తర్వాత అక్కడి నుంచి ఎవరికీ చెప్పకుండా వచ్చేసినట్టు తెలిపింది. ఎటైనా వెళ్లాలంటే డబ్బులు కావాలి, ఆటో వాళ్ళ దగ్గరికి వెళ్తే రెండు వందలకి వస్తావా అంటే సరే అనేదాన్నని చెప్పుకొచ్చింది. తర్వాత వాళ్ళ లుక్స్ చూస్తే అర్థమయ్యేదని తనకు ఎదురైన దారుణాల్ని బయటపెట్టింది. కీర్తి రీసెంట్ గానే తన ప్రియుడితో ఎంగేజ్మెంట్ చేసుకుంది. త్వరలోనే పెళ్లి చేసుకోబోతుంది. ఈ క్రమంలో తన ప్రియుడితో కలిసి కాఫీ విత్ శోభ ఛానల్ కి ఇంటర్వ్యూ ఇచ్చింది. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.